రాఖీ పండగ వాళ్ళ సొంత అక్క దగ్గర, చెల్లి దగ్గర కట్టించుకోవడం గొప్ప కాదు. సమాజంలో వితంతువులు అంటే భర్త చనిపోయిన వాళ్ళు, ఒంటరిగా మిగిలిపోయిన వాళ్ళు, ఇంకా ముత్తైదువులు, వాళ్ళ దగ్గర కూడా ఏది మామూలుగా మన సమాజంలో కొన్ని మూఢాచారాలు ఇప్పటికీ ఉన్నాయి. అమ్మో, మన మేడ పని మీద పోతామంటే వితంతువులు ఎదురొస్తే మంచిది కాదు, వాళ్ళు ఎదురొస్తే అపశకునం జరుగుతుంది అని చెప్పనేసి ఒక మూఢాచారాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రపంచంలో తల్లిని మించిన దైవం లేదు. మా తల్లి కూడా వితంతువుగానే చనిపోయింది. మా తండ్రి చనిపోతే 30 ఏళ్ళు మా అమ్మ వితంతువుగానే ఉంది. కానీ ఏ కార్యక్రమానికి పోయినా కూడా మా అమ్మ పాదాలకు దండం పెట్టుకుని పోయేవాళ్ళు. కాబట్టి వీళ్లకు మీరు రాఖీ కట్టి ఈ పవిత్ర పండుగ రోజు వాళ్లకు చీరలు పంపిణీ చేయమని చెప్పి నిన్న పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి మాకు సాయంత్రము మన శివరాం గారికి నాకు ఫోన్ వస్తే శివరాం గారు వెంటనే స్పందించి, ఇప్పుడు అందరూ నా పేరు చెప్పారు, కానీ ఈ పూర్తి క్రెడిట్ మన agriculture market committee chairman Sivaram గారికే దక్కుతుంది. అట్లాగే ఇందాక మాట్లాడిన వాళ్ళందరూ శివరాం గారు కూడా చెప్పినట్లు మీకు చిన్న క్వశ్చన్ వేస్తానమ్మా. ఇప్పుడు మన ఇంట్లో పెళ్లికి వచ్చిన ఒక ఆడబిడ్డ ఉంటుంది. నాకు కూడా ఒక ఆడబిడ్డ ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయికి 20 సంవత్సరాలు, తనకు పెళ్లి చేయాలి. అట్లాగే మన ఇంట్లో ఉన్న ఆడబిడ్డ కూడా పెళ్లి చేయాలి. పెళ్లి చేయాలన్నప్పుడు ఒకడు చిన్నాయన్ని మర్డర్ చేసి లిక్కర్లోనూ దొంగసారాలో కోట్లు సంపాదించి రౌడీజం చేసిన వాని దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, వానికి ఇస్తామా? బుద్ధిమంతుడయ్యి బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేసుకొని బిడ్డను కాపాడుతాడు, సాకుంటాడు అని బిడ్డను ఇస్తామా? కానీ వాడి దగ్గర కోట్లు ఉంటుంది, ఎవరి దగ్గర? దుర్మార్గుని దగ్గర. కానీ మన బుద్ధిమంతుడికి ఇస్తాం. అట్లాగే మన ఇంట్లో ఒక ఆడబిడ్డ నుంచి పెళ్లి చేసేటప్పుడు మనం ఒక బుద్ధిమంతుడికి ఇచ్చి ఏ మాత్రము అవినీతి లేకుండా, ఏ మాత్రం దౌర్జన్యం లేకుండా, ఏ మాత్రం రక్తపు కూడు తిన్నవాడికి మనం ఇస్తాం కదా. అట్లాగే రాష్ట్రంలో కూడా ఇంతకుముందు ప్రభుత్వం మీరు చూశారు, మళ్ళీ ఏమైంది, వైసీపీ వాళ్ళు ఏం చేయలేదు, ఈ కూటమి ఏం చేయలేదు, ఏం చేయలేదు అంటారు. ఏమ్మా, తల్లికి వందనం ఎంతమంది పేరు అందరికీ వస్తుందా? ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు రాష్ట్రంలో ఎక్కడ ప్రయాణం చేసినా ఫ్రీగా ఇస్తా ఉన్నారా? సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తా ఉన్నారా? ఇంతకుముందు ప్రభుత్వంలో 1000 రూపాయలు పింఛన్ పెంచేదానికి 5 ఏళ్ళు టైం తీసుకున్నారు. ఈ ప్రభుత్వం వచ్చి రాగానే 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు పింఛన్ చేసిందా లేదా? కాబట్టి అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఎప్పటికైనా మంచిగా నిలుస్తుంది.
అబద్ధం మాటలు, చెడ్డ మాటలు, చెడ్డ పనులు కొన్నాళ్ళు బాగానే ఉంటుంది. కాబట్టి మీరు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోదీ గారు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆదరించి, ఆశీర్వదించి కనీసం 10-15 సంవత్సరాలు ఈ కూటమి ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీరందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ.
ఈరోజు రాఖీ పండుగే కాదు, ఆదివాసీ దినోత్సవం కూడా. ఈ ఆదివాసీ దినోత్సవము, ఈ రాఖీ పండుగ రెండు కార్యక్రమాల సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు ఆశయాలకు మేము అనుకూలంగా పనిచేస్తున్నాము. ఆయన ఏదైతే ఆలోచిస్తాడో దాన్ని మేము అమలు పరిచేదే మా బాధ్యత. ఆ బాధ్యతలో భాగంగా మిమ్మల్ని అందరికీ పిలిపించడం జరిగింది. రాఖీ పండుగ అంటే మన ఇంట్లో ఆడపడుచులు కావచ్చు, మన గ్రామంలో కావచ్చు, మన టౌన్లో కావచ్చు, అందరూ కూడా ఆడపడుచులు సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా మా అధ్యక్షులు, మా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి కోరిక. ఆయన కోరికను తీర్చేదానికోసమే మిమ్మల్ని అందరూ ఇక్కడ పిలిపించడం జరిగింది. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో వితంతువులందరికీ కూడా 4000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉంది. అలాగే ఇప్పుడు ఆగస్టు 15 తారీఖు నుంచి కూడా ఉచిత బస్సు ప్రయాణం. మీరందరికీ బయట వేరే పార్టీలు చెప్తా ఉన్నాయి, ఏదో జిల్లానే అంట, ఈ మదనపల్లి అంట, అట్లంతా కాదమ్మా. రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కూడా ఆడపడుచులు వాళ్ళకి ఈ రాష్ట్రంలో ఎక్కడ పోయినా ఉచితంగానే ఉంటాయి. దాదాపు 70 to 80% buses, అంటే కొన్ని బస్సులు ఇంటర్ స్టేట్ ఉంటాయి, దాంట్లో తప్ప మిగతా దాంట్లో అన్నింటిలో కూడా ఉచితంగానే మిమ్మల్ని ఎక్కడికైనా కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది. మీరు గుడికి పోవచ్చు, తిరుమలకి పోవచ్చు, కనకదుర్గమ్మ దర్శనానికి పోవచ్చు, ఎక్కడికైనా కూడా ఫ్రీనే ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు అందరూ సద్వినియోగపరచుకోవాలి. ముఖ్యంగా దాదాపు 12,000 బస్సులు కొత్త కొంటాం, తక్కువ వస్తాయి. ఎందుకంటే ఎప్పుడైతే ఆడపడుచులు ఫ్రీగా ప్రయాణం చేయాలనుకుంటారో అప్పుడు వాళ్ళ ప్రయాణాలు ఎక్కువ సాగుతాయి. కాబట్టి కర్ణాటకలో కొంచెం ఇబ్బంది వచ్చింది, బస్సులు తక్కువై, వాళ్ళు కూడా ఫ్రీ బస్ అని చెప్పినారు కాబట్టి. సో ఆ ప్రాబ్లం రానికుండా డే 1 నుంచి, అంటే ఆగస్ట్ 15 తారీఖు నుంచినే కూడా దాదాపు 12,000 బస్సులు కొత్తగా కొని ఈ ప్రభుత్వం, మంచి ప్రభుత్వము మీ అందరి కోసం కూడా ఇవన్నీ కల్పిస్తా ఉంది. మీరందరూ ఒకటే గమనించాల, ఎవరైతే మనకు మంచి చేస్తారో, ఎవరైతే మన బిడ్డలు మంచి భవిష్యత్తు ఇస్తారో వాళ్ళకు మాత్రమే మీరు ప్రియారిటీ ఇవ్వాలి. అంటే వాళ్ళు బాగుండాలని మనం కోరుకోవాలి. వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం, మన రాష్ట్రం బాగుంటుంది, మన దేశం బాగుంటుంది. ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాఖీ పండుగ జరుపుకుంటున్నాము. ఈ పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు మదనపల్లిలో మన తోబుట్టులైన అక్కలకి, చెల్లెలకి అందరికీ రాఖీ కట్టి రామదాస్ అన్న ఆధ్వర్యంలో, మా శివరాం ఆధ్వర్యంలో చీరలు పంపిణీ కార్యక్రమం పెట్టాము. మదనపల్లి వాళ్ళ సొంత నిధులతో ఈ కార్యక్రమము దిగ్విజయంగా జరుగుతుందని మనస్ఫూర్తి.
ఇక్కడికి వచ్చిన వీర మహిళలందరూ కూడా పేరు పేరున రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒక చిన్న మాట చెప్తాను అన్న గురించి. దయచేసి అన్నగారు మీరేమనుకోకూడదు. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా కూడా 1995లో వరదలు వచ్చినప్పుడు మదనపల్లి నియోజకవర్గంలో నేనున్నాను అని చెప్పి నిరంతరం ఒక 30 రోజుల వరకు అందరికీ అన్నదానం చేసిన నాయకుడు ఈ నియోజకవర్గంలో ఎవరన్నా అంటే అది కేవలం రామదాస్ చౌదరి గారు ఒక్కరే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళకి ఒక అక్కకి ఒక అన్నగా, ఒక చెల్లికి ఒక అన్నగా, ఒక అక్కకు ఒక తమ్ముడుగా భరోసా ఇవ్వాలని ఈరోజు ఈ కార్యక్రమానికి, పెద్ద కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన రామదాస్ చౌదరి గారికి, అన్నగారికి మరొక్కసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన వీర మహిళలందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై.
ఇక్కడికి విచ్చేసిన వీర మహిళలందరికీ అలాగే అన్నదమ్ములందరికీ కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళని కూడా తన అక్కలుగా, చెల్లెలుగా భావించి వారి కోసం ఇప్పుడు కూడా పరితపిస్తూ ఉంటారు. మహిళలందరినీ కూడా మహిళలంటే చాలా గౌరవిస్తూ ఉంటారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వితంతువులైన మహిళలకి మనము అండగా ఉన్నాము, జన సైనికులు కానీ జనసేన నాయకులందరూ కూడా అండగా నిలవండి ఈరోజు అనేసి ఒక సందేశం ఇవ్వడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారి బాటలో నడుస్తూ మన రామదాసన్న గారు కానీ శివరామన్న గారు కానీ ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఒక మహోత్సవంలో చేస్తున్నారు. అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళకి రాఖీలు కట్టించుకొని వాళ్ళ దగ్గర వాళ్ళకి చీరలు పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. ఇంత మంచిగా కార్యక్రమాన్ని చేస్తున్నందుకు రామదాసన్న గారికి, శివరామన్న గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన.
ముఖ్యంగా మార్కెట్ యార్డ్ చైర్మన్, జనసేన పార్టీ జిల్లా, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు అయినటువంటి శివరామన్న గారికి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తర్వాత మా రామదాస్ చౌదరి అన్న గారికి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ.